నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. Congress పార్టీ అగ్రనేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీకి మంచి రోజులు రాబోతున్నాయా అంటే జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక పరిస్థితులు ఒకసారి అవగతం చేసుకుంటే ఖచ్చితంగా ఇవాళ రాహుల్ గాంధీకి మంచి రోజులు రాబోతున్నాయి. మరోవైపు గాంధీల ఐదో తరం వారసుడిగా ఉన్నటువంటి రాహుల్ గాంధీకి రాహుకాలం పోయింది అనేది ఇవాళ చాలామంది అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. అంటే రాహుల్ గాంధీ వాస్తవానికి కూడా 2004లో పొలిటికల్గా ఎంట్రీ ఇచ్చారు. అంటే 2 దశాబ్దాల క్రితం. అప్పటికి ఆయన వయసు 34 ఏళ్ళు. ఆయన బాబాయ్ సంజయ్ గాంధీ ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయకపోయినా 25 ఏళ్లకే రాజకీయంగా చురుగ్గా ఉంటూ వచ్చారు. సో ఇవాళ రాజకీయంగా నెక్స్ట్ ప్రధాని ఎవరు అంటే ఖచ్చితంగా రాహుల్ గాంధీ రేస్లో ఉన్నటువంటి పరిస్థితి. అంటే రాజకీయంగా ఎంట్రీ ఇచ్చి ఆయన దాదాపుగా 33 ఏళ్ల లోపే అమేథీ నుంచి ఆయన ఎంపీగా అయ్యారు. సో అదే వయసులో ఆయన బాబాయ్ మరణించారు. లేకపోతే ఆయన ఇందిరాగాంధీకి శిశులైనటువంటి వారసుడు అయి ఉండేవారని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. మరోవైపు చూస్తే సంజయ్ మరణం తర్వాత రాజీవ్ గాంధీ రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన 1981లో Congress జాతీయ ప్రధాన కార్యదర్శిగా చేరి ఆ వెంటనే అమేథీ నుంచి ఉప ఎన్నికల్లో పోటీ చేసి ఎంపీ అయ్యారు. మరి రాజీవ్ గాంధీ ఎంపీ అయ్యే నాటికి ఆయన వయసు 36 ఏళ్ళు. అయితే రాజీవ్ గాంధీ 40 ఏళ్లకే దేశానికి ప్రధాని అయి సరికొత్త రికార్డును కూడా క్రియేట్ చేశారు. ఆ రికార్డును ఎవరూ బద్దలు కొట్టలేరని కూడా ఇప్పట్లోనే తెలుస్తోంది. అయితే వాస్తవానికి రాహుల్ గాంధీకి అవకాశం ఉన్నా ఆయన ప్రధాని కాలేదు. ఎందుకంటే 34 ఏళ్ళకే ఎంపీ అయినటువంటి రాహుల్ యూపీఏ 1లో కేవలం సాధారణ పార్లమెంట్ మెంబర్గానే పనిచేశారు. ఆయన తలుచుకుంటే 2009లో రెండవ టర్మ్లో ఖచ్చితంగా ప్రధాని అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. అలా 39 ఏళ్లకే ప్రధాని అయ్యే అవకాశాన్ని కూడా తోసిపుచ్చినందుకు రాహుల్ మరో 2 దశాబ్దాలు నిరీక్షించాల్సి వచ్చింది. అదేవిధంగా చూస్తే 2014లో రాహుల్ గాంధీ Congress తరఫున విపక్షంలోనే ఉన్నారు. 2019లో అధికారంలోకి వస్తామనుకున్న రాలేకపోయారు. 2024లో అయితే దాదాపు దగ్గరగా వచ్చేశారు. ఇప్పుడు చూస్తే తాజా ఉప ఎన్నికల్లో ఇండియా కూటమి మొత్తం మోత మోగించినటువంటి పరిస్థితి. అంటే విజయ దుందుబి మోగించింది. దాదాపుగా ఇండియా కూటమి 10 స్థానాల్లో గెలుపు దిశగా గెలుపు సాధించినటువంటి పరిస్థితి. దాంతో దేశమంతా ఇవాళ ఇండియా కూటమి హవా స్పష్టంగా కనిపిస్తోంది. గాలి బలంగా వీస్తోంది. ఇక మీదట ఏ ఎన్నికలు జరిగినా పూర్తి ఆత్మవిశ్వాసంతో ఇండియా కూటమి ఎన్నికల్లో పాలు పంచుకోవడానికి ఒక ఛాన్స్ దొరికినట్టు అయింది. అంటే రాజకీయంగా ఒక రకంగా చెప్పాలంటే అత్యంత బలపడింది ఇండియా కూటమి. రాహుల్ గాంధీ పార్లమెంట్లో కూడా ప్రధాన ప్రతిపక్ష నేతగా ఎంపికయ్యారు. కొత్త పార్లమెంట్లో రాహుల్ గాంధీ చేసినటువంటి తొలి ప్రసంగానికి మంచి స్పందన లభిస్తోంది. దేశ ప్రజలందరూ రాహుల్ గాంధీకి అమాంతం ఎత్తేస్తున్నారు. తెగ పొగడ్తలు ముంచెత్తున్నారు, పొగడ్తలు వర్షం కురిపిస్తున్నారు. భావి భారత ప్రధాని అంటూ చెప్తున్నారు. 2029లో ప్రధాని రాహుల్ అంటున్నారు. ఈ నెల 22 నుంచి ప్రారంభం కాబోతున్నటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా రాహుల్ గాంధీ రెట్టించినటువంటి ఉత్సాహంతో కనిపించబోతున్నట్టుగా కూడా టాక్ వినిపిస్తోంది. దేశంలో ప్రజల మూడేంటో ఉప ఎన్నికల ఫలితాలు వెల్లడించినందువల్ల ఖచ్చితంగా రాహుల్ గాంధీ మోడీ సర్కార్ని మరింత టార్గెట్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తుంది అనేది కూడా కొంత విశ్లేషణలు తెలుస్తూ ఉన్నాయి. ఇక ఈ బడ్జెట్ సమావేశంలో రాహుల్ని తట్టుకోవడం అధికార ఎన్డీఏ కూటమి కూడా బహుశా కష్టమే అనే అభిప్రాయం ఎక్కువ శాతం మంది మించి వినిపిస్తున్నటువంటి మాట. అదేవిధంగా చూస్తే కనుక రానున్నటువంటి కాలంలో అధికార పార్టీకి ఇబ్బందులు అన్ని వైపుల నుంచి తప్పు అని కూడా కొంతమంది అంటున్నారు. ఇక రాహుల్ గాంధీ విషయం తీసుకుంటే ఆయనకు రాజకీయంగా ఇప్పటిదాకా కాలం కలిసి రాలేదు అనేది కూడా కొంతమంది జ్యోతిష్యులు కానీ కొంతమంది రాజకీయ పండితులు చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు చూస్తే అదంతా పోయిందని కూడా వారు అభిప్రాయపడుతున్నారు. రానున్నటువంటి రోజుల్లో అన్ని రాహుల్ గాంధీకి మంచి రోజులే అని కూడా చాలా మంది చెప్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇండియా కూటమిలో Congress పెద్ద పార్టీ, 100 దాకా ఎంపీలు ఉన్నటువంటి పార్టీ. రానున్నటువంటి కాలంలో గుజరాత్ కానీ ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్, అస్సోం వంటి రాష్ట్రాల్లో బీజేపీతో ముఖాముఖిగా తలపడే సత్తా కేవలం Congress కే ఉందనేది కూడా చాలా మంది రాజకీయంగా ఇవాళ విశ్లేషణలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాంతో పాటుగా భారత్ జోడో యాత్ర పేరుతో 2 విడతలుగా చేసినటువంటి రాహుల్ గాంధీ గ్రాఫ్ అమాంతం పెరిగిపోయింది. దాంతో పాటుగా తన గ్రాఫ్ని, పొలిటికల్ ఇమేజ్ని కూడా ఆయనే స్వయంగా పెంచుకున్నారు. అనేక అంశాల మీద, ప్రజలకు సంబంధించినటువంటి అంశాల మీద అవగాహన కల్పించుకున్నారు. ప్రజా సమస్యలపై పోరాటం చేస్తున్నారు. ప్రజా సమస్యలన్నీ తెలుసుకుని ఆయన మేనిఫెస్టోలో రూపొందించారు. ఇక రాహుల్ గాంధీ పాదయాత్ర ఫలితంగా ఉత్తరాదిన రాజకీయ మార్పు స్పష్టంగా కనిపించింది. ఇక రాహుల్లోని నాయకత్వ లక్షణాలు కూడా ఇప్పుడు జనాలు గుర్తిస్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి. అలాగే Congress మిత్రులు కూడా ఆయన్ని, రాహుల్ గాంధీని, అంటే Congress పార్టీని కూడా ఇలా గుర్తిస్తున్నారు. దానికి ఉదాహరణ, రెండవ మాట లేకుండా ఆయనకే ప్రధాన ప్రతిపక్ష స్థానం అప్పగించే విషయంలో ఇండియా కూటమి అందరూ కూడా భిన్న అభిప్రాయాలు లేకుండా పార్టీలో ఉన్న అన్ని పార్టీలు, ఆ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సహకరించడం. ఒక విధంగా వెయిటింగ్ ప్రైమ్ మినిస్టర్గా రాహుల్ గాంధీ ఇవాళ ఎమర్జ్ అయినటువంటి పరిస్థితి. రానున్నటువంటి కాలంలో రాహుల్ తన దూకుడుని మరింతగా పెంచుతారని కూడా కొంత తెలుస్తోంది. ఈ 5 ఏళ్ల కాలం ఖచ్చితంగా మోడీ సర్కార్ పాలిస్తే అది అద్భుతమే అవుతుందంటూ కూడా ఇండియా కూటమి చాలా మంది నేతలు చెప్తున్నటువంటి మాట. ఈ మధ్యలో ఏమైనా ఇబ్బందులు వస్తే ఖచ్చితంగా ఈ టర్మ్లోనే రాహుల్ గాంధీ ప్రధాని అయినా ఆశ్చర్యం లేదు అనేది కూడా చాలా మంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద అయితే మాత్రం రాహుల్ 5.5 పదుల వయసులోనే దేశానికి ప్రధాని అవుతారా అన్నది మాత్రం ఢిల్లీ వర్గాల్లో ఇవాళ కొత్త చర్చకు దారితీస్తోంది. ఎందుకంటే ఎన్డీఏ కూటమి ఏ క్షణానైనా ఏదైనా జరగవచ్చు అనే ఒక చర్చ జరుగుతోంది. ఎందుకంటే ఇవాళ నరేంద్ర మోదీ కేవలం 2 ఊతకర్రల మీద 2 రాజకీయ పార్టీల సపోర్ట్ తోటి ఇవాళ ప్రభుత్వాన్ని ఏర్పరిచినటువంటి నేపథ్యంలో బహుశా అది ఎప్పుడు ఏం జరిగినా ఆశ్చర్యం పోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఒకవేళ ఇండియా కూటమి కొంత వేవ్ కొనసాగితే, ప్రజల నుంచి మద్దతు లభిస్తే అది ఏదైనా జరగవచ్చు. ఇట్లాంటి సందర్భాల్లోనే మరి రాహుల్ గాంధీ ఆయన 2029 దాకా ప్రధాని కోసం వెయిట్ చేయాలా, లేదంటే ఈలోపే ఎన్డీఏ ఏదైనా జరిగితే ఆయన ప్రధాని అయ్యే అవకాశం ఉందా? మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.